Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా విక్కీ అయితే తన మెడకి టై కట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ పద్మావతిని పిలుస్తాడు. కానీ పద్మావతి బదులు చైత్ర వస్తుంది. చైత్రని చూసిన విక్కీ పద్మావతి ఎక్కడా అని అడగడంతో పద్మావతి కిందకి వెళ్ళినట్టుంది. ఏం కావాలి విక్కీ, చెప్పు పర్వాలేదు అని అడగడంతో ఈరోజు ఎందుకో టై కట్టుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకే పద్మావతిని పిలుస్తున్నాను అని చెప్పడంతో దానికి చైత్ర అంతే కదా నేను కట్టేస్తాను అని చెప్పి ముందుకి వస్తూ ఉంటే వద్దు పర్వాలేదు నేను కట్టుకోగలను అని చెప్పి ఇక విక్కీ వెనకడుగు వేస్తుంటే చైత్ర మాత్రం అదేంటి విక్కీ అలా మాట్లాడుతున్నావు, కాలేజ్ డేస్లో నేను సరదాగా నీకు టై కట్టేదాన్ని మర్చిపోయావా అని చెప్పి ఇక విక్కీ మెడలో ఉన్న టైని చైత్ర కడుతూ ఉంటుంది. కానీ అది బయట వాళ్ళు చూడ్డానికి వాళ్ళిద్దరూ ఒకరినొకరు కిస్ చేసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. అదే టైంలో పద్మావతి కాఫీ తీసుకుని రావడంతో అక్కడ చైత్ర విక్కీలను చూసి ఒక్కసారిగా గుమ్మం దగ్గర నుంచుండిపోతుంది. ఇక వెంటనే విక్కీ పద్మావతిని చూసి పద్మావతి అని అనడంతో దానికి చైత్ర కూడా రా పద్మావతి అని పిలుస్తూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే సారీ రాంగ్ టైంలో వచ్చాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే విక్కీ పద్మావతి చేపట్టుకొని ఆగు ఆగు పద్మావతి, అసలు ఏం జరిగిందంటే అని అంటూ ఉంటే సారీ విక్రమాదిత్య గారు, అనవసరంగా రాంగ్ టైంలో వచ్చుండాను అని చెప్పి ఇక పద్మావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే పద్మావతి అది అని చైత్ర కూడా జరిగింది చెప్పబోతుంటే ఇక విక్కీ వద్దు వద్దు చైత్ర, నువ్వేం చెప్పద్దు, నువ్వేం చెప్పినా తానిప్పుడు వినే పొజిషన్లో లేదు అని చెప్పి ఇక విక్కీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా పద్మావతి చేతిని వదిలేస్తాడు. పద్మావతి బాధపడుతూ వంటగదిలోకి వెళ్ళి చాలా కుమిలిపోతుంది. ఇంతలో అరవింద పద్మావతి అని పిలవడంతో వెంటనే వెనక్కి తిరిగి చూసి వదినా ఏంటిలా వచ్చారు, ఏమైనా కావాలా, పాపకి పాలు కావాలా అని చెప్పి ఇక పద్మావతి తన కళ్ళ నీళ్లు తుడుచుకొని వాటిని కనిపించకుండా అరవిందతో మాట్లాడుతుంది. అరవింద ఇంకెందుకు పద్మావతి ఆ కన్నీళ్ళని దాచిపెడుతున్నావు, నాకు తెలుసు ఇంట్లో జరుగుతున్న విషయాల గురించి నువ్వెంతలా బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను, కానీ విక్కీ ఎన్నటికీ తప్పు చేయడు, విక్కీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వనవసరంగా విక్కీని అనుమానిస్తున్నావు అని అంటూ ఉంటే ఆ మాటలకి పద్మావతి వదిన, ఆయన ఏ తప్పు చెయ్యరని నేను కూడా చాలా నమ్మాను. కానీ కళ్ళ ముందు సాక్ష్యం కనిపిస్తుంటే నమ్మకుండా ఉండలేకపోతున్నాను. ఈ విషయంలో ఇంతకు మించి నేనేం మాట్లాడలేను అని చెప్పి ఇక పద్మావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే అను ఆర్యలిద్దరూ మాట్లాడుకుంటూ, ఏవండి పద్మావతిని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ఒకప్పుడు విక్రమాదిత్య గారు పద్మావతి ఎంత బాగా ఉండేవారో, వాళ్ళిద్దరూ ఇప్పుడు ఎడమొహం పెడమొహంగా అలా ఉంటుంటే నా గుండె తరుక్కుపోతుంది. ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఎప్పట్లా వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి అంటే ఈ ఇంటి నుంచి, అలాగే విక్కీ గారి జీవితంలో నుంచి ఆ చైత్ర అనే వ్యక్తి ఉండకూడదు అని చెప్పి అను మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ఆర్య, మనమేం చేస్తాం అను, ఆ చైత్రని ఈ ఇంట్లో ఉంచిందే పద్మావతి. ఇప్పుడు తనని ఇంటి నుంచి పంపించేస్తే పద్మావతి ఒప్పుకుంటుందా? పైగా అన్నయ్య తప్పు చేశాడని పద్మావతి బాగా నమ్ముతుంది. తను అన్నయ్య ఏ తప్పు చేయలేదని నమ్మితేనే ఆ చైత్ర అనే మనిషి వాళ్ళ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక ఆర్య మాట్లాడుతూ అనుకి ధైర్యాన్ని చెబుతాడు. ఇక్కడ చూస్తే దివ్య అయితే మురళికి ఫోన్ చేసి, బావా ఇక్కడ జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకు రెండు కళ్ళు సరిపోవటం లేదు. అసలు నాకెంత సంతోషంగా ఉందో, తినకుండానే కడుపు నిండిపోతుంది. ఒక్కొక్కరు అసలు మామూలుగా కాదు. అయినా విక్కీ అన్నయ్య కనిపించినంత మంచోడేమీ కాదు అని చెప్పి దివ్య మాట్లాడుతూ ఉంటే దివ్య మాటలకి అట్నుంచి మురళి ఒక రకంగా నవ్వుతూ ఉంటాడు. ఏమైంది బావా, నేను ఇవన్నీ చెప్తుంటే నీకు చాలా సంతోషంగా ఉంది కదా, అందుకే అంతలాగా నవ్వుతున్నావు కదా అని అంటూ ఉంటే దానికి మురళి, అది కాదు, నా సంతోషానికి ఇంకొక కారణం ఉంది, కానీ ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను అని చెప్పి మురళి ఫోన్ కట్ చేస్తాడు. దివ్య అయితే హలో బావా బావా అని చెప్పి మాట్లాడుతున్నా సరే ఇక మురళి ఫోన్ కట్ చేయడంతో బావ ఎప్పుడూ కూడా ఏదో ఒక ట్విస్ట్ ఇస్తూనే ఉంటాడు. మొదట్లో చెప్పడు, తెలిసిపోయినాక తెలిసిపోయిందా అంటాడు. ఏంటో అని చెప్పి దివ్య ఇంకా ఇంతకీ ఈ పద్మావతి వదిన ఎక్కడ ఉందో అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక చైత్ర అయితే తన గదిలో ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉండగా ఇంతలో చైత్రకి ఏదో ఫోన్ వస్తుంది. ఇంతకీ నేను చెప్పింది ఏం చేసావు అని అడగడంతో దానికి చైత్ర భయపడుతూ, లేదు సార్, మీరు చెప్పిందంతా చేస్తున్నాను. త్వరలోనే పద్మావతి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఇక చైత్ర మాట్లాడుతూ ఉంటే అట్నుంచి వేరే పర్సన్, ఏయ్ పద్మావతి వెళ్ళిపోవడం కాదు, ఆ ఇల్లే ముక్కలైపోవాలి, విక్కీ నీ మాయలో పూర్తిగా పడిపోవాలి, నువ్వు ఏం చెప్తే అది గుడ్డిగా నమ్మాలి అని అంటుంటే దానికి చైత్ర, సార్ ఇప్పుడిప్పుడే విక్రమాదిత్య గారి జీవితంలోని అడుగు పెట్టాను, వెంటనే ఇదంతా జరగాలంటే కాస్త టైం పడుతుంది అని చెప్పి ఇక చైత్ర మాట్లాడుతూ ఉంటే దానికి అట్నుంచి, ఇంతకీ నువ్వు కడుపుతో ఉన్న సంగతి వాళ్ళు నమ్మారా లేదా అని అంటుంటే, నేను చేసిన యాక్టింగ్కి వాళ్ళు నమ్మకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు నేను నా కడుపులో బిడ్డ క్షేమంగా ఉండాలని పద్మావతి ఎంతగానో పరితపించిపోతుంది. అలాగే నా కడుపులో బిడ్డ గురించి విక్కీ కూడా ఆలోచించేలా చేస్తాను అని చెప్పి ఇక చైత్ర మాట్లాడుతూ ఫోన్ కట్ చేస్తుంది. అదే టైంలో జ్యూస్ తీసుకుని వచ్చిన పద్మావతి చైత్ర ఫోన్లో మాట్లాడిందంతా కూడా వినేస్తుంది. అంటే చైత్ర నాటకం ఆడుతుంది అన్న నిజం పద్మావతి తెలుసుకుంటుంది. అసలు చైత్ర ఎందుకు ఇంత పెద్ద నాటకం ఆడుతుంది తెలుసుకోవాలంటే నాకేం తెలియనట్లుగానే ఉంటానని ఇక పద్మావతి, చైత్ర నువ్వు భోజనం చేసి చాలాసేపు అయింది, ఇదిగో ఈ జ్యూస్ తాగు, అసలే నువ్వు ఉత్త మనిషివి కూడా కాదు, కడుపుతో ఉన్నావు అని చెప్పి ఇక పద్మావతి మాట తీరు మారుస్తుంది. ఒక్కసారిగా చైత్రకి ఏమీ అర్థం కాదు. ఇంతవరకు నేనంటే చాలా కేర్గా ఉన్న పద్మావతి ఇప్పుడేంటి కొంచెం డిఫరెంట్గా ప్రవర్తిస్తుంది అంటే ఎలాగో ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది కదా అందుకేనేమో అని చెప్పి చైత్ర తన మనసులో అనుకుంటుంది. ఇక పద్మావతి బయటకు వచ్చిన తర్వాత, ఎన్ని రోజులు నా భర్త తప్పు చేశాడని ఎంతగానో నమ్మించావు, శ్రీరామచంద్రుడు లాంటి నా భర్త మీద ఇంత పెద్ద నింద వేస్తావా? చెప్తా నీ పని, నిన్ను ఈ రోజు నుంచి మామూలుగా ఆడుకోను అని చెప్పి పద్మావతి తన మనసులో అనుకుని ఇక తన గదిలోకైతే వెళ్తుంది. అప్పటికే విక్కీ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటే పద్మావతి అంతవరకు విక్కీ మనసుని ఎంతలా బాధ పెట్టిందో ప్రతి సంఘటనని గుర్తు చేసుకుని విక్కీకి క్షమాపణ చెప్పాలి అనుకుంటుంది. కానీ నిజం తెలిసిన మరుక్షణం విక్కీ చైత్రని బతకనివ్వడు. అసలు ఎందుకింత పెద్ద మోసం చేశావని చైత్రని చంపినా చంపేస్తాడు. అందుకే నిజమేంటో తెలిసే వరకు ఈయనకి దూరంగా ఉన్నట్టు నటిస్తేనే మంచిది అని చెప్పి పద్మావతి చాలా క్యాజువల్గా వెళ్ళి లోపల మంచం మీద కూర్చుని దొంగచాటుగా విక్కీని చూస్తూ ఉంటుంది. విక్కీ ల్యాప్టాప్ క్లోజ్ చేసిన తర్వాత మంచం మీద పడుకోవడానికైతే వెళ్తాడు. కానీ పద్మావతి తన పక్కన పడుకోవడం చూసి కాస్త ఆశ్చర్యపోతాడు. పద్మావతి, నువ్వు నన్ను క్షమించావా అని అడగడంతో నేనేం క్షమించలేదు, కింద పడుకుంటే బొద్దింకలు బల్లులు వస్తున్నాయి, భయంగా ఉంది, అందుకే ఇక్కడ పడుకున్నాను. ఇక్కడ పడుకున్నంత మాత్రాన మిమ్మల్ని క్షమించినట్టు కాదు, అలాగే మీతో జీవితాన్ని పంచుకుంటున్నట్టు కాదు అని చెప్పి పద్మావతి ఎడమొహం పెట్టుకుని పక్కకి తిరిగి పడుకుంటుంది. కానీ పద్మావతి తన పక్కన పడుకోవడాన్ని విక్కీ కాస్త సంతోషిస్తాడు. కానీ చైత్ర అనుకోకుండా వాళ్ళిద్దరూ పక్క పక్కన పడుకోవడం చూసి కాస్త ఫీల్ అయిపోతుంది. ఇదేంటి, విక్కీ నుంచి పద్మావతిని దూరం చేయాలి అనుకుంటే ఈ పద్మావతి మళ్ళీ విక్కీకి దగ్గరైపోతుంది. అంటే విక్కీ ఏ తప్పు చేయలేదని పద్మావతి నమ్ముతుందా? లేదు లేదు, పద్మావతి నేను చెప్పిందే నమ్ముతుంది. కానీ పద్మావతి ఎందుకు మరి మళ్ళీ విక్కీ దగ్గర ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇక చైత్ర కొద్దిసేపు ఆగి వాళ్ళ డోర్ అయితే కొడుతుంది. పద్మావతి లేచి డోర్ ఓపెన్ చేసి చూడటంతో బయట చైత్ర కనిపిస్తుంది. చైత్ర, ఏమైంది, ఈ టైంలో వచ్చావు అని అడగడంతో దానికి చైత్ర, ఆ గదిలో ఒక్కదాన్నే పడుకుంటే కాస్త భయంగా ఉంది పద్మావతి, ఈ టైంలో నిన్ను పిలిచి ఇబ్బంది పెడుతున్నాను అనుకోకపోతే నాకు తోడుగా ఉంటావా అని అడగడంతో దానికి పద్మావతి, విక్రమాదిత్య గారు, చైత్ర మీకోసమే వచ్చింది, గదిలో ఒంటరిగా పడుకోలేకపోతుందంట, మీరు తోడు వెళ్ళి పడుకుంటారా అని అడగడంతో దానికి వికీ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను తనకి తోడు పడుకోవడం ఏంటి అని అంటూ ఉంటే ఇంతలో కుచల, ఏంటి నీకు నిద్ర రావట్లేదా, నాకు చెప్పుండొచ్చు కదా, పడుకున్న వాళ్ళనెందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, ఎలాగో మీ అంకుల్ పెట్టే గురకలకి నాకు నిద్ర పట్టడం లేదు, నేనొచ్చి నీకు తోడు పడుకుంటా అని చెప్పి కుచల వెళ్ళి ఇక చైత్ర గదిలో పడుకుంటుంది. కావాలని చైత్రని డిస్టర్బ్ చేయడానికి కుచల విపరీతమైన గురకలు పెడుతుంది. అనవసరంగా వాళ్ళిద్దరినీ విడగొట్టాలని వెళ్తే ఈవిడ తగులుకుంది, ఇప్పుడు నేను ఎలా నిద్రపోతాను అని చెప్పి చైత్ర తనలో తను తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. మొత్తానికి చైత్ర నిజస్వరూపం పద్మావతికైతే తెలిసిపోయింది. ఇక చైత్రని నాటకాన్ని అందరి ముందు ఎలా బయటపడుతుంది, అసలు చైత్రని వెనుక నుంచి ఎవరు నడిపిస్తున్నారు అన్న నిజం పద్మావతి ఎలా తెలుసుకోగలుగుతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel.